హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? ఇక రాష్ట్ర ప్రభుత్వం ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. కరువు బత్యం 12% పెంపు అంటూ ఒక వార్త అయితే చక్కర్లు కొడుతుందండి చాలా రోజుల నుంచి. ఆ వార్తకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ అయితే చేయండి. చాలామంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోడిమిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే కరువు భత్యంలో 12% పెంపు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంతోషంగా ఉన్నారంట. అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రత్యేక బహుమతిగా డియర్నెస్ అలవెన్సెస్ డిఏను 12% పెంచినట్లు ప్రకటించారు. దీనితో 5వ మరియు 6వ వేతన సంఘం కింద పనిచేసే ప్రభుత్వ ఉద్యోగుల నెలవారీ జీతాలతో గణనీయమైన పెరుగుదల అయితే లభిస్తుందన్నమాట. గతంలో కేంద్రం ప్రభుత్వ ఉద్యోగులకు కరువు భత్యం ఇక 53% ఉండగా దానిని 33%కి పెంచారు. అయితే ఇక ప్రస్తుత అదనపుగా చూస్తున్నట్లయితే 12% పెరుగుదలతో ఉద్యోగుల ఆదాయంలో గణనీయమైన పెరుగుదల ఉంటుంది. ఎవరికి డిఏ పెంపు లభిస్తుందంటే 7వ వేతన చూసుకున్నట్లయితే 3%, ఇక 6వ వేతనం 7%, 5వ వేతనం 12%. ఇది ఎప్పుడు అమలుకి వస్తుందంటే ఈ కొత్త కరువు భత్యం పెంపు జూలై 1, 2025 నుండి అమలుకి వస్తుందన్నమాట. దీని ద్వారా ప్రభుత్వ ఉద్యోగులు నెలకు 3,000 వరకు అదనంగా పొందవచ్చు. మొత్తం వేతన మార్పు చూసుకున్నట్లయితే 5వ వేతన సంఘం ప్రకారం ప్రాథమిక జీతం 43,000 అయితే డిఏ పెంపుతో మొత్తం జీతం 1,57,080 రూపాయలకి పెరిగిందనమాట. అయితే 6వ వేతనం 239%గా ఉన్న డిఏ 246% పెరిగింది. అదైతే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ఏంటంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ పెంచినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల డిఏ ఇప్పటికీ 14% తక్కువ స్థాయిలో ఉందన్నమాట. ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల డిఏ పెంపు మరియు బకాయిల చెల్లింపుల కోసం డిమాండ్లు తలెత్తుతున్నాయన్నమాట. ఆ డిమాండ్లు ఎప్పుడు నెరవేరుస్తారని ఉద్యోగులు అరగోసపడుతున్నారు. అయినా కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు దాదాపు 12% అంటే చాలా వరకు పెరిగిందండి. ఇంకా రావాల్సి ఉన్న బకాయిలు కూడా త్వరలోనే చెల్లిస్తామంటూ ఇక చెప్పడం జరిగిందనమాట కేంద్ర ప్రభుత్వం. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.